మొహరం ప్రారంభమై 7వ రోజు సందర్భంగా స్థానిక తూర్పు మహమ్మదీయ పాలెంలో గల ఇమాం కాసిం పీర్ల చావడి వద్ద లంగర్ కార్యక్రమాలను భక్తులు వేడుకగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముజావర్లు కరీముల్లా జాకీర్ మాట్లాడుతూ మొహరం సందర్భంగా పోయిన సంవత్సరం కోరుకున్న కోరికలు నెరవేరిన వారు గుర్రం మీద మేళ తాళాలతో ముస్లిం పెద్దలతో ఊరేగింపుగా పీర్ల చావడి వద్దకు వచ్చి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారని, దీన్నే లంగర్ కార్యక్రమం అంటారని తెలియజేశారు. తిరిగి ఈ సంవత్సరం కొత్తగా మొక్కులు కూడా కోరుకుంటారన్నారు. మొహరం ప్రారంభమై నెలవంక చూసిన 7వ రోజు మొక్కులు నెరవేరిన భక్తులు లంగర్ కార్యక్రమాలను నిర్వహిస్తారన్నారు. 8వ రోజు మసీద్ సెంటర్లోని మౌలాలి దర్గా వద్ద మౌలాలి సేరా గ్రామస్తులు నిర్వహిస్తారని, 9వ రోజు రాష్ట్రంలో ఎంతో ప్రత్యేకత గల మోపూర్ నుండి అల్లూరుకు చేరుకుంటుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం పెద్దలు పాల్గొన్నారు.
అల్లూరు గ్రామంలో వెలిసి ఉన్న ఇమాం కాసిం గారికి పీర్ల పండుగ సందర్భంగా
ఈరోజు 7వ
నెలవంక చూసినప్పటి నుంచి ఈ రోజు వరకు ఏడవ రోజు. ఈ ఏడవ రోజున గత సంవత్సరం ఉన్నటువంటి మొక్కులు మొక్కుకున్నటువంటి భక్తులు వాళ్ళ భక్తులు వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత వాళ్ళటువంటి ఉన్నటువంటి అభిమానాన్ని దేవుడికి వ్యక్తపరచడానికి వాళ్ళు మేళ తాళాలతో గుర్రం మీద ఊరేగింపుతూ స్వామి దగ్గరికి వచ్చి మొక్కులు తీర్చుకుంటారు.
మేళతాళాలతో మేళతాళం ఊరేగింపుతో ఆయన మొక్కులు
దాన్ని లంగర్ అంటారు. దానికి ఏంటంటే ఈరోజు ఏడో రోజు ప్రాధాన్యత ఉంటుంది. ఈరోజు సాయంత్రం స్వామి గారిది ఊరేగింపు కూడా ఉంటుంది. ఊరేగింపుకి ముందు ఈ లంగర్ అనే కార్యక్రమం జరుగుతుంది. సో ఈ రోజు చాలా లంగర్లు వచ్చాయి, చాలా సంతోషంగా ఉంది. ఈ అల్లూరు గ్రామంలో ఈ పీర్ల పండుగ అనేది 10 రోజులు చాలా రంగరంగ వైభవంగా చేసుకుంటాము. కాబట్టి అందరికీ దీని గురించి చెప్పడం అనేది చాలా సంతోషంగా ఉంది.
ये महीना 7 तारीख को मुहर्रम का चांद नजर आया, इसलिए अल्लूर मंडलम में गराजी गली के मकान के पास आज 7 दिन की सवारी चलती है। उसके वास्ते होकर लंगरा पुराने पुराने रोजों में मानवता के शुरू भी लंगरा चला को उनका जलसा करते हैं, उसके बाद से सबके लिए मेरे को जलसे से करने को तौफीक अता।